Hello అండి, నమస్తే. నేను Shanti. Welcome to Shanti U S A Stories. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ రెసిపీ. మనం ఎగ్ పులుసు కానీ ఫ్రై కానీ చేస్తాం కదా, దానికంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఒక ఎగ్ వెరైటీ, కోడిగుడ్డు కొట్టి పోసే కర్రీ. టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీనికోసం నేను టమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. ఎగ్స్ ఎడ్ టూ ఎగ్స్ తీసుకున్నాను. దీనికోసం కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆనియన్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తాను. ఈ ఆనియన్ పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ కల్లుప్పు యూస్ చేస్తున్నాను. మీకు ఎంత సాల్ట్ పడుతుందో అంత యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసి ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. ఇవన్నీ పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మరీ ఓవర్గా కుక్ అవ్వాల్సిన పని లేదు, జస్ట్ పచ్చి వాసన పోతే సరిపోతుంది. ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఇలా కుక్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ ఉన్నాయి కదా, ఆ టొమాటోస్ యాడ్ చేసుకున్నాను. ఈ టొమాటోస్, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసేలాగా నీట్గా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత మనం కడాయి మీద లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ టొమాటోస్ బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, టొమాటోస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. ఈ టైంలో మనం ఎగ్ కొట్టే ముందే అన్ని స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో హాఫ్ స్పూన్ కారం యాడ్ చేశాను. ఒక హాఫ్ స్పూను ధనియాలు జీలకర్ర పౌడరు, కొంచెమే ఒక వన్ ఫోర్త్ కూడా ఉండదు, అంతకంటే తక్కువే. కొంచెం గరం మసాలా లైట్గా యాడ్ చేశాను. ఈ కర్రీలో కావాలంటే గరం మసాలా స్కిప్ చేయొచ్చు, మ్యాండేటరీ ఏం కాదు. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలాస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత కూడా ఆ మసాలాస్లో ఉన్న పచ్చివాసన పోయేలాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. దీంట్లో నచ్చిన వాళ్ళు కసూరి మేతి కూడా యాడ్ చేసుకోండి. నేనైతే యాడ్ చేస్తాను. కసూరి మేతి యాడ్ చేస్తే మనకి దాబా స్టైల్లో టేస్ట్ యాడ్ అవుతుంది. ఇది ప్యూర్లీ ఆప్షనల్, మ్యాండేటరీ ఏం కాదు. నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈవెన్ కొత్తిమీర కూడా మనం కోడిగుడ్డు కొట్టే ముందే వేసి కలుపుకుంటే కర్రీ అంతా కలిసి కుక్ అవుతుంది. ఎగ్స్ కొట్టి వేసిన తర్వాత ఇంకా మనం ఏ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయము, అందుకనే వేసేవన్నీ ముందే వేసి ఈ టమాటోస్లో కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా కుక్ అవ్వడానికి ఒక టూ మినిట్స్ వదిలేయాలి. ఈ స్టేజ్లో మనం సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ మనం ఫస్ట్ ఆనియన్స్ కుక్ అవ్వడానికే వేసాం కాబట్టి కొంచెం పడుతుంది. సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసి ఇది కూడా కరిగేంత వరకు కుక్ అవ్వాలి. ఇక్కడ మనం గ్రేవీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలి. ఇది మరీ థిక్గా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లేదు మనకి కుక్ అయ్యేటప్పుడే కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెమే యాడ్ చేసుకోవాలి వాటరు. ఇలా వాటర్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి లిడ్ పెట్టి ఒక వన్ మినిట్ కుక్ చేసుకొని ఇప్పుడు మనం ఎగ్స్ని ఇంకా ఈ కర్రీలో కొట్టి పోసుకోవచ్చు. మనం తీసుకున్న ఎగ్స్ ఎన్ని అయితే ఉంటాయో అవన్నీ మనం బ్రేక్ చేసి దీంట్లో ఒకదాని మీద ఒకటి ఓవర్లాప్ అవ్వకుండా పక్క పక్కన బ్రేక్ చేసి కర్రీ మొత్తం ఎగ్స్ కవర్ అయ్యేలాగా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్ని ఎగ్స్ బ్రేక్ చేసి కర్రీ అంతా కలిసేలాగా వేసుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్ వేసిన తర్వాత ఎల్లోస్ని కొంచెం మనం డిస్టర్బ్ చేస్తే అవి కూడా స్ప్రెడ్ అయ్యి కుక్ అవుతాయి. లేదంటే ఎల్లో ఎల్లోలానే గట్టిగా ఉండిపోతుంది. ఒక్కసారి మనం గంటతో అలా టచ్ చేస్తే అది కూడా స్ప్రెడ్ అవుతుంది. చూసారా, ఇప్పుడు సిమ్లో పెట్టేసి మనం ఓ ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఇలా కుక్ అవుతుంది. ఓ ఫైవ్ మినిట్స్ ఇలా కుక్ చేసిన తర్వాత ఇలా గంటతో పార్టీషన్స్గా చేసి అన్నీ ఒకసారి కలిపి వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత ఒక వన్ మినిట్ కుక్ అయిన తర్వాత మనం ఈ ఎగ్స్ ఉన్న పార్ట్స్ మొత్తం మళ్ళీ రివర్స్ చేసి వేసుకోవాలి. అప్పుడు పైన వైపు కూడా ఎగ్ కుక్ అవుతుంది. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా టర్న్ చేసుకోవాలి మనం. ఇలా చేయడం వల్ల ఎగ్ పై వైపు కూడా కుక్ అవుతుంది. ఇలా అంతా రివర్స్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మళ్ళీ మనం కుక్ చేసుకోవాలి. అప్పుడు ఎగ్ టూ సైడ్స్ బాగా ప్రాపర్గా కుక్ అవుతుంది. ఇక్కడ మనం పార్టీషన్ చేసేటప్పుడు ఆ ఎగ్ ఎక్కడి వరకు అయితే ఉందో అది చెక్ చేసుకుంటా పార్టీషన్ చేసుకుంటే డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది, ఎగ్ పీసెస్ పీసెస్గా కాకుండా. చూసారు కదా, ఇలా అంతా కుక్ అయిపోయింది. చూడండి, నేను చూపిస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ లాగా వచ్చేస్తుంది మనకి. మనం రైస్లో కలుపుకున్నప్పుడు కానీ చపాతీతో తినేటప్పుడు కానీ ఒక్కొక్క బైట్లో మనకి ఎగ్ పీసు తగులుతూ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక డిఫరెంట్ వెరైటీ ఎగ్ కాంబినేషన్స్ కర్రీస్లో. ఇంతే అండి, సింపుల్గా కుక్ అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. మనకి ఈవెన్ ఏ మసాలాస్ లేకపోయినా, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోయినా కానీ ప్లెయిన్గా కూడా ట్రై చేయవచ్చు. ఉప్పు కారం పసుపు వేసి కూడా చాలా బాగుంటుంది. ఇది ఇంకా చాలా వెరైటీస్లో మనం ఎగ్గుని ఇలా కొట్టి పోసుకోవచ్చు. ఈవెన్ బీరకాయ కర్రీలో కూడా ఇది చాలా బాగుంటుంది. సేమ్ ఇలానే మనం బీరకాయ కర్రీ పొటాటో కర్రీతో కూడా ట్రై చేయవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.